Kannappa Movie Manchu Vishnu నటిస్తున్న కన్నప్ప సినిమా ప్రీమియర్స్ వేశారంటూ సోషల్ మీడియాలో వార్తలు వచ్చిన విషయానికి తెలిసిందే. తాజాగా ఈ వార్తలను చిత్రబృందం ఖండించింది. ఈ సందర్భంగా ఒక ప్రకటనను విడుదల చేసింది. మార్చి ముప్పై ఒకటిన కన్నప్ప ప్రీమియర్ జరిగిందని ఆన్లైన్ వేదికలపై వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదు. మేము VFX విభాగానికి చెందిన పదిహేను నిమిషాల ఫుటేజ్ నాణ్యతను మాత్రమే పరిశీలించాము. కన్నప్ప సినిమా ఫస్ట్ కాపీని సిద్ధం చేసే పనులు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఈ చిత్రం విస్తృతమైన VFX పనులను కలిగి ఉండటం వల్ల ప్రతి ఫ్రేమ్ను జాగ్రత్తగా రూపొందిస్తుండటంతో కొంత అదనపు సమయం అవసరమవుతోంది. అభిమానులు, మీడియా సభ్యులు ధృవీకరించని వార్తలను, సమాచారాన్ని నమ్మవద్దని కోరుతున్నాము. పూర్తి వివరాలను త్వరలో అధికారికంగా ప్రకటిస్తాము. కన్నప్ప టీం కృషిని అర్థం చేసుకుని సహకరిస్తున్న ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలంటూ కన్నప్ప టీం రాసుకోచ్చింది. మరోవైపు ఈ సినిమాను మొదటగా ఏప్రిల్ ఇరవై ఐదున విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా మూవీని వాయిదా వేసినట్లు Manchu Vishnu వెల్లడించారు. VFX ఆలస్యం అవుతుండటంతో ఈ మూవీని వాయిదా వేసినట్లు విష్ణు ప్రకటించాడు. దాదాపు వంద కోట్ల రూపాయలు బడ్జెట్తో వస్తున్న ఈ సినిమాను కలెక్షన్ కింగ్ మంచు Mohan Babu నిర్మిస్తుండగా Prabhas తో పాటు బాలీవుడ్, Kollywood అగ్రతారలు నటిస్తున్నారు. ఈ చిత్రానికి Mahabharatam serial fame Mukesh Kumar Singh Mukesh Kumar Singh దర్శకత్వం వహిస్తున్నాడు. Official clarification from Team Kannappa. Contrary to rumors spreading online, there was no premiere or screening of the full movie yesterday. The Kannappa team only reviewed a fifteen minute V F X segment for quality assessment and corrections. The film's first cut is still under Kannappa the movie at Kannappa Movie, April ఒకటి, రెండు వేల ఇరవై ఐదు.